అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ భాగం 21, వైశ్యపుత్రిక కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. ఒక పట్నంలో మహాధనవంతుడైన వ్యాపారికి సుగంధి అనే ఏకైక పుత్రిక ఉండేది. యవ్వనవతి అయినా తగిన వరుడు దొరకక ఆమె వివాహం చేయక తల్లిదండ్రులు తస్తారం చేయసాగారు. ఆ చిన్నదానికి ఎలాగో ఒక బ్రాహ్మణ కుమారుడితో సంబంధం కలిగింది. సమయం చిక్కితే వాళ్ళిద్దరూ రహస్యంగా కలుసుకుని కామవాంఛ తీర్చుకునేవారు. కొన్నాళ్లకు ఒక వైశ్యపుత్రుడు తన ధన గుణ మర్యాదలతో సుగంధి తల్లిదండ్రులను సంతృప్తిపరచగా వారు సుగంధిని అతనికిచ్చి వివాహం చేశారు. అల్లుడు మామగారింట్లోనే ఉండిపోయాడు. ఎప్పుడూ భర్త యామరపాటుగా ఉండక సుగంధికి తన ప్రియుణ్ణి కలుసుకునేందుకు అవకాశం లభింపలేదు. దానితో ఆమె ప్రియుడి మీద ప్రేమతో కృశించిపోయి చనిపోయింది. ప్రియురాలుతో కలుసుకోలేక తపిస్తున్న బ్రాహ్మణ యువకుడి ఆమె మరణంతో భరించలేని దుఃఖం కలిగి తాను మరణించాడు. తన భార్య చనిపోయిన విచారం తట్టుకోలేక వైశ్యపుత్రుడు కూడా మరణించాడు. ఈ ముగ్గురిలో ఎవరి మరణం ప్రత్యేకమైనది అడిగాడు బేతాళుడు. చాలా కాలం నుంచి సంబంధం కలిగి ఒకరి మీద ఒకరు అనురాగం పెంచుకున్న ప్రేయసీ ప్రియులు మరణించడం మామూలు విషయమే. కానీ తన భార్య తన మీదే ప్రేమ కలిగి ఉందని భావించి స్వల్పకాల అనుబంధానికే అసువులు బాయడం అతి ప్రత్యేకమైనదే అని చెప్పాడు విక్రమార్కుడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వుని ఎగిరిపోయి మోదుగు చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు. పులిని బ్రతికించిన కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. విద్యాభ్యాసం కోసం ఇతర దేశాలు వెళ్తూ అడవిలో ఒక దారి మూడుగా చీలటం చూసి ఒక్కొక్కడు ఒక్కొక్క వైపు దారినెన్నుకుని, ముగ్గురము ఒక సంవత్సరం విద్య నేర్చుకుందాం, ఎవరు ముందు వచ్చినా తక్కిన వాళ్ళు వచ్చే వరకు ఇక్కడే ఆగుదాం అని నిశ్చయించుకున్నారు. సంవత్సరం గడిచింది. ముగ్గురు ఆ స్థలం దగ్గర కలుసుకున్నారు. పెద్దవాడు తమ్ముళ్ళని మీరేం విద్యలు నేర్చుకున్నారు అని అడిగాడు. అందుకు అన్నా, నేను విశల్యకరణి అనే విద్య నేర్చాను. దానితో చెదిరిపోయిన ఎముకలని ఒకచోట సరైన ఆకారంలో అమర్చటం సాధ్యమవుతుంది అని ఒక తమ్ముడు, నేను నేర్చిన సంధానకరణి ద్వారా చెదిరిపోయి విడివడిన అవయవాలను ఏది ఎక్కడుండాలో అలా ఉంచటం వీలవుతుంది అని మరో తమ్ముడు చెప్పారు. నేను సంజీవకరణిని నేర్చుకున్నాను. దేహం చచ్చి శిథిలమైన అవయవాలు సరిగా ఉంటే నా విద్యతో బ్రతికించవచ్చు అన్నాడు పెద్దవాడు. ముగ్గురు సంతోషంగా ఎంట మార్గం పట్టారు. దారిలో ఒక పులి చచ్చిపడి ఉంది. నక్కలు రాబందులు దానిని తినటానికి అవయవాలను అటు ఇటు లాగివేశాయి. అది చూసి, అన్నా, మన విద్యలని పరీక్షించటానికి మంచి అవకాశం వచ్చింది. పులి ఎముకలు చెదిరిపోయి ఉన్నాయి కదా, నా విశల్యకరణి శక్తితో వాటిని సరిగా చేరేటట్లు చేస్తాను చూడు అని అలాగే చేశాడు. అన్నలు మెచ్చుకున్నారు. రెండవ వాడు నా శక్తి చూడండి అని పులి అవయవాలు ఏదేవి ఎలా ఉండాలో అలాగా తన విద్యతో కూర్చాడు. పెద్దవాడు సంతోషించి తన సంజీవకరణి విద్యతో దానికి ప్రాణం పోశాడు. దానితో ఆ పులి గాండ్రిస్తూ లేచి కళ్ళు తిప్పుతూ వారి మీద దుమికి వాళ్ళు ముగ్గురిని తినేసిపోయింది. విక్రమార్క, పులిని అలా బతికించడంలో ఎవరు దోషం అధికం అని అడిగిన బేతాళుడికి విక్రమార్కుడు, అది దుష్టమృగమని తెలిసినా దానికి ప్రాణం పోసిన పెద్దవాడి దోషమే అత్యధికం అని చెప్పాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వుని ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.